Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే వచ్చేసాను. పాపకైతే హెల్త్ బాగోలేదు, ఫీవర్ అయితే ఎక్కువ వచ్చేసింది. వాళ్ళ డాడీ నైట్ వచ్చారు. నైట్ వచ్చేమో మార్నింగ్ అయితే ఫీవర్ ఇంకా ఎక్కువ ఉందని చెప్పి మార్నింగ్ అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్లో చూపించాక ఫైవ్ డేస్కి కోర్స్ ఇచ్చారు. ఇచ్చాక ఫైవ్ డేస్ తర్వాత రండి అంటే వాళ్ళ డాడీ ఏమో మన ఇంటికి వెళ్ళిపోదాంలే, అక్కడ చూపించుకుందాంలే అని చెప్పి పాపని నన్ను అయితే తీసుకొచ్చేసారు. అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చినప్పుడు కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాను, అవి మా పెరట్లో వేద్దామని చెప్పి. చామంతి మొక్కలు, నెక్స్ట్ ఏమో కనకాంబరాలు, మందార మొక్కలు ఇవన్నీ తీసుకొచ్చాను. ఆల్రెడీ మా పెరట్లో మందార మొక్కలు ఉన్నాయి కానీ ఇవి చిన్న మందారం అంట, ఈ కలర్లో ఉంటాయంట మా అక్క చెప్పింది. సర్లే వర్షాకాలం కదా వేద్దాంలే బతుకుతుందేమో అనుకు అనుకుని తెచ్చాను. నెక్స్ట్ తులసి మొక్కలు కూడా తీసుకొచ్చాను. మేము తులసి మొక్కలకు వెళ్ళాలంటే చాలా దూరంగా వెళ్ళాలి తీసుకురావడానికి. చిన్న చిన్న మొక్కలు అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ వాళ్ళు కొన్ని ఐటమ్స్ అయితే కట్టారు. మా వదిన అయితే నా కోసం జంతికలు చేసింది. తమ్ముడు ఇక్కడ అచ్యుతాపురంలో ఉంటాడు, వాడికి నాకు కలిపి జంతికలన్నీ వండారు. నెక్స్ట్ పాపకి హాస్పిటల్కి తీసుకువెళ్ళాను కదండి, అక్కడ పక్కనేమో పది రూపాయలు టెన్ రూపీస్ షాప్ కనిపిస్తే అందులోకి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. ఎందుకంటే పాప ఆడుకోవడానికి బ్యాటు తీసుకున్నాను టెన్ రూపీస్కి, ఇప్పుడు ఏమొస్తుందిలే అని చెప్పేసి పాప ఆడుకోవడానికి కోసమని తీసుకున్నాను. నెక్స్ట్ విసనగర్ర ఒకటి తీసుకున్నాను. కరెంట్ పోతే విసనగర్ర ఒకటి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మూడు గరిటెలు అయితే తీసుకున్నాను. రెండు గోల్డ్ రంగు సీసాలు అయితే తీసుకున్నాను. రెండు క్లిప్పులు కూడా తీసుకున్నాను. టెన్ రూపీస్కి అన్నీ బాగానే ఉన్నాయని అనుకున్నాను. తమ్ముడు కోసం అయితే అమ్మ పచ్చడి పంపించింది, ఆవకాయ తీపావకాయ పచ్చడి పంపించింది. నెక్స్ట్ నేనైతే కారం లేదని చెప్పి కొంచెం కారం తీసుకొచ్చాను. నెక్స్ట్ అక్కడ ఆర్కిటెక్ట్ షాప్కి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడ నైటీస్ ఉంటే తీసుకొచ్చాను. ఆ నైటీలు ఇవే. ఇంటి దగ్గరే స్టిచ్చింగ్ చేయించాను. మా వదిన మిషన్ కుడుతుంది. ఇక్కడ మిషన్కి ఇవ్వాలంటే ముప్పై రూపాయలు ఎంత అడుగుతారు. సర్లే అని చెప్పి మా వదినేమో కుట్టేసి ఇచ్చింది మూడు నైటీలు. మేము ఎప్పుడు నైటీలు తీసుకున్నా అక్కడ ఆర్కిటెక్ట్స్ హోల్సేల్ షాప్లోనే తీసుకుంటాం, నేను కానీ మా వదిన కానీ. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, హోల్సేల్ షాప్ కదా అని చెప్పి తీసుకుంటాము. తమ్ముడికైతే ఫోన్ చేసి చెప్పాలి ఇలా ఊరి నుంచి వచ్చేసామని చెప్తే వాడు రేపు ఎప్పుడో వస్తాడు, వస్తే ఆడికి కొంచెం జంతికలు ఇచ్చేయాలి. ఊరి నుంచి వచ్చేసరికి మా వాకిలి మొత్తం చూడండి ఎలా ఉందో. కొండపైన మొన్నే రాయి పడిపోయింది, మళ్ళీ అయితే ఇప్పుడు కొమ్మలు కూడా పడిపోయేవి, కరెంట్ వైర్ కూడా పడిపోయి ఉండేది. ఇప్పుడే లైన్ మ్యాన్ వచ్చి తీశారు. ఇంకా అవన్నీ క్లియర్ చేయాలంటే చాలా టైం పడుతుందని చెప్పేసి ఇంకా మొక్కల్లో ఉన్న చెత్త చెదారం క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరి నుంచి తెచ్చిన చామంతి మొక్కలు మిరపనార అక్కడ వేశాను. ఈ గోరింటాకు చెట్టు అయితే మొత్తం ఇటు వాలిపోతే చిన్న తాడుతో దాన్ని నీట్గా చుట్టి అటు పెట్టాను. ఇంకా ఇటువైపు అయితే ఇలాగ కనకాంబరాల మొక్కలు అయితే వేశాను.
మిరపనార అయితే వేసాను. ఈ కనకాంబరాల చెట్లు గాలికి వాలిపోయేవి. మొన్నటి వరకు అయితే పువ్వులు అయితే బాగానే కాసాయి. ఇంకా వర్షం కంటిన్యూగా పడడం వల్ల పువ్వులేమీ కాయలేదు. అయితే కొంచెంసేపు తర్వాత మళ్ళీ బయటకు వస్తే రెండు కాకులు వచ్చి ముచ్చట్లు పెట్టుకుంటున్నాయి. వర్షాకాలం వస్తే ఈ పక్షులు ఎక్కడ ఉండాలో తెలీదు పాపము. వాటికి గూడు చెట్టు నీడే కదా. వర్షాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉంటాయి. దగ్గరికి వెళ్తేమో అవేమో ఎగిరిపోయేవి. సర్లే అని చెప్పేసి ఎండగా ఉంది, తర్వాత మొక్కలు వేద్దామని చెప్పి వంట స్టార్ట్ చేశాను. ఈవినింగ్ త్రీ అలా అయ్యింది. అయితేమో ఫుల్గా వర్షం. కొన్ని మొక్కలు అయితే వేశాను, కొన్ని అయితే వేయలేదు. అవి ఇంకా వేద్దాంలే అని చూస్తున్నాను. ఎంత వెయిట్ చేసినా సరే ఇంకా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మా పక్కింటి ఆంటీకి కొన్ని మొక్కలు వేద్దాం, కనకాంబరాలు తెచ్చాను కదా అని చెప్పి ఇంకా బకెట్లో ఉంచాను. అవుగండి కొన్ని మొక్కలు, కొన్ని అయితే వేశాను. అయితే వర్షం అయితే ఈవినింగ్ ఫైవ్ కల్లా తగ్గింది. తగ్గాకేమో కొన్ని కొన్ని మొక్కలు తెచ్చాను కదా, వాటికేమో తాళ్ళు కట్టేసి అవి ఊక్కుంటా కర్రలన్నీ పెట్టేసి తాళ్ళు కడుతున్నాను. పాపం ఈ మొక్కలు కూడా మనలాంటి ప్రాణాలే కదా. టెన్ డేస్ లేకపోయేసరికి మా మొక్కలన్నీ ఎలా అయిపోయావో. మా పక్కింటి ఆంటీ వాళ్ళకి కూడా అప్పుడే పెళ్ళి అన్నమాట. వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఎవరము లేము. అందుకోసమని చెప్పి మొక్కలు ఎలా ఉంటాయి ఏంటో అనుకున్నాను. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కొంచెం కొంచెం క్లీన్ చేస్తున్నాను. డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదు. మధ్య మధ్యలో చెత్త అటు మధ్యలో ఉన్నవన్నీ క్లీన్ చేశాను. డీప్ క్లీనింగ్ చేయాలంటే వర్షాలు తగ్గాలి, అప్పుడు కానీ చేయడానికి అవ్వదు. ఆ చెట్లు కూడా తీయాలి. ఆ చెట్లు తీస్తే ఎక్కడ ఏ రాయి పడిపోద్దో భయంగా ఉంది. ప్రజెంట్ అయితే ఇలా క్లీన్ చేశాను. క్లీన్ చేశాక చూడండి మా మొక్కలు. మళ్ళీ ఎప్పుడైనా పూలు కానీ పూస్తే వీడియో అనేది పోస్ట్ చేస్తాను, చూడండి. ఈవినింగ్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు అయితే కొంచెం కొంచెం కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. అవి ఇక్కడ సర్దుతున్నాను. కొంచెం తడారాక ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు అని చెప్పి సర్దుతున్నాను. అప్పుడే వదినాలు కూడా ఫోన్ చేశారు. పాపకి హెల్త్ ఎలా ఉందంటే బాగానే ఉందని చెప్పాను. చిన్నన్నయ్య కూడా ఫోన్ చేశాడు. పాపకి ఎలా ఉందంటే బాగానే ఉంది, ఇప్పుడు ఫీవర్ అయితే ఏం లేదని చెప్పాను. ఈ వర్షాల వల్ల పిల్లలకైతే ఫీవర్స్ వచ్చేస్తుంటాయి. మనమే ఫీవర్ వస్తే ఉండలేము, ఇంకా చిన్నపిల్లలు ఏముంటారు. అయితే నెక్స్ట్ డే అయితే సండే వచ్చింది. తమ్ముడు అయితే ఇక్కడే ఉన్నాడు కదని చెప్పి వాడికి చికెన్ కావాలా మటన్ కావాలా అని అడిగితే వాడికంటే మటన్ కావాలంట. సర్లే అని చెప్పేసి మటన్తో కొంచెం బిర్యానీలా చేస్తే బాగుంటుందని చెప్పేసి బిర్యానీ అయితే తాలింపు పెడుతున్నాను. వాడేమో పక్క నుంచేమో వీడియోస్ తీస్తూ నవ్వుతున్నాడు. అవతల పక్క అయితే మటన్ అయితే ఉడుకుతుంది కూర. వర్షం తగ్గాక ఎక్కడికైనా వెళ్దాము అనుకున్నాం బయటికి, కాకపోతే వర్షం అయితే తగ్గలేదు, ఇంకా కంటిన్యూగా పడుతుంది. సర్లే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని చెప్పేసి అన్నాము. వాడైతే మధ్యాహ్నం భోజనం చేసేసి వెళ్ళిపోతాను అక్క అన్నాడు. ఉండమని చెప్పాం కానీ ఉండలేదు. సర్లే అయితే నీ ఇష్టం అని చెప్పేసి అన్నాను. మధ్యాహ్నం భోంచేసి అయితే వాడైతే అచ్యుతాపురం అయితే వెళ్ళిపోయాడు. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel. ఈ వీడియోస్ అన్నివి లాస్ట్ వీక్వి. పాపకి ఫీవర్ ఉండడం వల్ల కొంచెం ఎడిట్ చేయడం లేట్ అయింది. లైక్ చేయండి ప్లీజ్.